గ్రేటా ఎందుకు అమ్మాయిలు ఎట్టావు మోసం చేసిపోద్దు తట్టుకునే గుండె మాకే ఉంటది జన్యున్ ఉండేది అబ్బాయిల మాలంటోళ్ళు ఏంటంటే జన్యున్గా ఉంటే అమ్మాయిలకు నచ్చరు అమ్మాయిలకు నచ్చరు టైం పాస్ ఉన్నడైతే వాళ్ళ కోసం ఏదోదో చేస్తా అంటారు అంటే మీ లైఫ్ లో నా లైఫ్ లో జరిగింది కాబట్టి చెప్పేది చేసిన ఇంకొక అబ్బాయి నచ్చిండు ఆడితో పోయి ఆడితో పోయి అమ్మాయి మళ్ళీ వస్తే అమ్మాయి వచ్చినా రాకపోయినా అమ్మాయి వాడితో హ్యాపీగా ఉండే చాలా ఎందుకు అమ్మాయిలు ఎట్టావు మోసం చేసిపోద్దురు తడ్డుకునే గుండె మాకే ఉంటది అమ్మాయిలు ఎట్టా మోసం చేసిపోద్దురు తట్టుకునే గుండె మాకే ఉంటది అమ్మాయిలు అమ్మాయిలు ఏమన్నా ఉత్తరు అవి చేతురు వదిలేస్తారు తర్వాత మేమే కా ఎట్లయినా తట్టుకోవాలి కానీ మేమే కా ఎట్లయినా తట్టుకోవాలి కొంతమంది అబ్బాయిలు కూడా అలానే ఉంటారు కదా మాక్సిమం జెన్యున్ ఉండేది అబ్బాయి లెక్క మాక్సిమం జెన్యున్ ఉండేది అబ్బాయి లెక్క అందరు అలా ఉండరు మాలాంటి వాళ్ళు ఏంటంటే జెన్యున్ ఉంటే అమ్మాయిలకు నచ్చరు అమ్మాయిలకు నచ్చరు టైం పాస్ ఉన్నాడైతే వాళ్ళ కోసం ఏదోదో చేస్తా అంటారు మీ లైఫ్ లో ఇప్పుడు ఏం ఇలా నా లైఫ్ లో జరిగింది కాబట్టి అక్క చెప్పేది నా లైఫ్ లో జరిగింది కాబట్టి అక్కడికి చెప్పేది చేసిన ఇంకొక అబ్బాయి నచ్చిండు ఆడితో పోయి అడుగు పోయి జెన్యున్ ఉంటా నచ్చదుగా అమ్మాయి మళ్ళీ అమ్మాయి వచ్చినా రాకపోయినా అమ్మాయి వాడితో హ్యాపీగా ఉండే చాలా వచ్చినా రాకపోయినా అమ్మాయి వాడితో హ్యాపీగా ఉండి చాలక్క

అందరూ భయపడే బడి అందరూ భయపడే బడి చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు అందరు భయపడతారు లో చెప్పాల్సింది వైరల్ కాకపోదు గుడ్డు పెట్టలేని కోడి ఏంటి అరే కోడి ఏం కోడా అడివి కూడా ఇవే తగ్గించుకుంటే మంచిది తయారైని అన్నారు తయారైని అన్నారు పక్కడి కనిపించని వనం ఏంటి నందన మనం కనిపించినవనం నువ్వే కనిపించిన కానుకొండ అక్కగరే కానకొండ అక్కడ మండుతున్నట్టుంది నారి లేని విల్లు అరివిల్లు చెప్పిన రాయల ఇంటివే అన్నం లేవు నీళ్ళ ఇంటివే అన్న